జై జగన్ జై జగన్ ఒక్కసారి మొట్టమొదటిగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆయనకి అత్యంత ఇష్టమైనటువంటి కాకినాడ జిల్లాకి మొట్టమొదటి సంవత్సరంలో మొట్టమొదటి ప్రోగ్రాము విచ్చేసినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ ఒక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ హ్యాపీ న్యూ జగన్ అన్న హ్యాపీ న్యూర్ జగనన్నా హ్యాపీ న్యూర్ జగనన్నా చాలా సంతోషమన్నా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొట్టమొదటి ప్రోగ్రామ్ కాకినాపట్నానికి విచ్చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేది మీదన్న పెద్దలందరికీ పేరు పేరన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు చాలా సంతోషకరమైన విషయం ఈరోజు ఏదైతే ఒక మాట మీద నిలబడే మనిషి ఒక మాట మీద నిలబడే ముఖ్యమంత్రి ఒక మాట మీద నిలబడే నాయకుడి కింద పనిచేయటం ఒక లీడర్లుగా మీ అందరూ చాలా అదృష్టవంతులు అలాగే ఇచ్చిన మాట కట్టుబడి ప్రజల్లో ఒక విశ్వాసాన్ని కలగజేసి రాజకీయ నాయకుడు అంటే ఇలా ఉండాలి అని నిరూపించినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చాలా మంది రాజకీయ నాయకులు మాట ఇచ్చారు మాట తప్పారు ప్రతి వాళ్ళలోనూ రాజకీయ అంటే ఒక చులకన భావన ఉండేది ఇది కానీ ఈ రోజు వైఎస్ఆర్ పార్టీలో ఉంటున్న మేమందరం కూడా చాలా గర్వంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేసినందుకు మాకు మాట ఇచ్చిన ముఖ్యమంత్రి కింద మేమందరం ఉన్నందుకు మేమంతా అదృష్టవంతులము ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అదృష్టవంతులే మాట మీద నిలబడే ముఖ్యమంత్రి మాట ఇచ్చారు అంటే చేస్తారు అని నమ్మకం కలిగిన ముఖ్యమంత్రి కింద ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు అంటే మేమెంత అదృష్టవంతులో ప్రజలు కూడా అంత అదృష్టంగా నేను భావిస్తున్నాను నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే సమయానికి కాకినాడ పట్టణంలో కేవలం పద్నాలుగు వేల ఏడు వందల పెన్షన్లు మాత్రమే అటువంటిది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మంచితనంతో అడిగిన వాడికి అరువులేని ప్రతి వాడికి పెన్షన్ ఇస్తానని చెప్పి ఈ రోజు కాకినాడ పట్టణంలో సుమారు ఇరవై తొమ్మిది వేల వంద మందికి పెన్షన్లు ఇచ్చే అవకాశాన్ని మన జగన్మోహన్ రెడ్డి కనుగొచ్చు అడిగిన వాడు అర్హులైన వారికి అందరికీ పెన్షన్ ఇచ్చాం అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో పెన్షన్ కావాలంటే ఎవరన్నా చనిపోవాలి చనిపోయిన తర్వాత ఆ వార్డు కౌన్సిలర్ను ఆ వార్డు పెద్దల్లో జన్మూమి కమిటీల్లో బతుమానుకుని మళ్ళా వాళ్ళకి పెన్షన్ శాంక్షన్ అయితే ఐదు నెలలు ఆరు నెలల లంచాలు ఇచ్చి శాంక్షన్ చేయించుకునే పరిస్థితి నుంచి ఈరోజు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్ పెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ ఇంటికి వచ్చి మీరు పెన్షనర్లు అయితే వాళ్ళే చెప్పి వాళ్ళతో రాయించి ఈరోజు మీకు అందరికీ ప్రేక్షించే కార్యక్రమం రెండు వేల రూపాయల నుంచి మూడు వేలు చేస్తానన్నారు మాట ప్రకారం ఈరోజు మూడు వేల రూపాయలకి మూడు వేల రూపాయలు పెన్షన్కి శ్రీకారం చుట్టే సమయం జనవరి నెల అంతా కూడా జనవరి నెల అంతా కూడా జగనన్న ఇచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టోలో ఏది పెట్టారో అవన్నీ పూర్తి చేసే సమయాలు రాబోయే రోజుల్లో ఆసరా ఉంటుంది అన్ని డోకర్ రుణాలకి నాలుగో విడత పడిపోయి మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు అవుతుంది అదేవిధంగా చేయూత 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 కూడా ఇదే జనవరి నెలలో పూర్తయ్యే కార్యక్రమం అన్నా మన ఆంధ్ర రాష్ట్రంలో మహిళ ఎంత అదృష్టవంతులంటే జనవరి నెలలో మీరు ఇచ్చే డబ్బులో డెబ్బై శాతం మహిళలకు వెళ్ళే కార్యక్రమం అన్న ఈరోజు ఆడవాళ్ళందరూ దీని ఆడపడుతులు అందరూ మీకు ఉండాలన్నా గతంలో వెయ్యి రూపాయలు ఉండేది చంద్రబాబు నాయుడు హయాంలో చంద్రబాబు నాయుడు హయాంలో వెయ్యి రూపాయలు ఉండేది జగన్ అన్న పాదయాత్ర తిరుగుతున్నప్పుడు నన్ను గెలిపించండి గెలిపిస్తే మీకు అందరూ రెండు వేలు ఇస్తానని మాటిస్తే వెంటనే చంద్రబాబు నాయుడు రంగులు మార్చే చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందు రెండు వేల రూపాయలు చేశాడు అందరికీ జగన్ అనే తెలివి కూడా నువ్వు రెండు వేలు చేస్తే నేను మూడు వేలు ఇస్తాను వృద్ధుల కోసం వితంతుల కోసం వికలాంగుల కోసం అని రెండు వేల రూపాయలు మూడు వేలు చేసి మాట ప్రకారం ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే వేదిక మీదే మొట్టమొదటి సంతకం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు చేసి ప్రజల్లో నమ్మకం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అది మన నాయకుడు అంటే అదేవిధంగా ఈరోజు చూసుకుందాం ఈరోజు ఒకసారి చూసుకుందాం నలుగురు ముఖ్యమంత్రులు చూసాం మనం ఎన్టీ రామారావు చూసాం రాశాడు గారిని చూసాం చంద్రబాబు నాయుడు చూసాం జగన్మోహన్ గారిని చూసాం ఈ రోజు రెండు రూపాయలు కిలో బియ్యం రేషన్ బియ్యం ఈరోజు వస్తుందంటే ఆ పథకాన్ని ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు ఈ రోజు ఆరోగ్య ఉంది ఫీజు రింపస్మెంట్ ఉందంటే మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ స్టార్ట్ చేశారు ఎవరన్నా ఆరోగ్యశి తీయగలరా ఎవరన్నా ఫీజు ఇంపెస్మెంట్ తీయగలరా ప్రభుత్వాలు మారినా పేర్లు మారినా ముఖ్యమంత్రులు మారినా రాజ్ శ్రేడర్ పెట్టిన పథకాన్ని ఎవడో తీరాకపోయాడు అదే విధంగా ఈ రోజు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా నాన్న డిగ్రీ పిల్లలు చదివితే నేను చిన్నపిల్ల చదివితానని ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లలందరికీ కూడా అమ్మఒడే కార్యక్రమాన్ని పెట్టి అందరినీ ఆదుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేయూత నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలు పనిలోకి వెళ్ళారు అదే